Bible Literature Ministry Anudina Dhyanamulu సెప్టెంబర్ 15. అంశము: మీరు వినిన యెడల. వాక్యము యెషయా 55వ అధ్యాయము 3వ వచనము. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు, నేను మీతో నిత్యనిబంధన చేసెదను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. సైన్యములకు అధిపతి అయిన యెహోవా అని బైబిల్లో చాలా చోట్ల వ్రాయబడి ఉంది. కోటానుకోట్ల మంది సైన్యములకు అధిపతి ఎందుకు పనికిరాని చెత్తలాంటి మనిషికి ఎందుకు విలువ ఇవ్వాలి, ఎందుకు బ్రతిమిలాడాలి? ఒక క్షణమాత్రము నేను మీ నడుమకు వచ్చితినా మిమ్మును నిర్మూలము చేసెదను అన్నంత కోపం ప్రదర్శించిన దేవుడు నా యొద్దకు రండి, నా మాట వినండి అని లోబడనొల్లని ప్రజలను ఎందుకు అంతగా బ్రతిమిలాడుతున్నాడు? ఆయనకు వచ్చే కోపాన్ని పళ్ల మధ్య బిగబట్టి ఎందుకు ఓర్చుకుంటున్నాడు? దేవుడు నీనెవె పట్టణ ప్రజలను నాశనం చేయడానికి ముందు యోనాను అక్కడికి పంపి సువార్త ప్రకటించాలనుకున్నాడు. నీనెవె పట్టణస్థుల దుర్మార్గతను బట్టి వారు నాశనమవ్వాలని కోరుకున్న యోనా తర్షీషు పట్టణానికి పారిపోవాలనుకుంటాడు. అయితే నీనెవె పట్టణస్థులను రక్షించాలని పట్టుదలతో ఉన్న దేవుడు యోనాను 3 రోజులు చేప కడుపులో ఉంచి నీనెవె పట్టణానికి పంపిస్తాడు. యోనా సువార్త ప్రకటించిన తర్వాత వారు దేవునికి విధేయులై రక్షింపబడ్డారు. దేవుడు మనిషిలా ఆలోచించడు. దుర్మార్గులు నాశనమవ్వాలని మనుష్యులు కోరుకుంటారు, కాని వారు మారుమనస్సు పొంది రక్షింపబడాలని దేవుడు కోరుకుంటాడు. దుర్మార్గుడు మరణము నొందుట వలన నాకు సంతోషము లేదు, దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును. యెహెజ్కేలు 33:11. అందుకే దేవుడు మనుష్యులు వారి దుర్మార్గత నుండి మరలి రావడానికి చాలా సమయం ఇస్తాడు. ఒక్క క్షణంలో మనుష్యులను నాశనం చేయగల దేవుడు తనను తాను నియంత్రించుకొని ఆ కోపాన్ని ప్రేమగా మార్చుకుంటున్నాడు. మారడానికి దేవుడు మనకిచ్చే సమయాన్ని బట్టి మనమేదో నీతిమంతులమని భావిస్తాము. మనం చేసే దుర్మార్గమైన పనులకు శిక్ష వెంటనే రాకపోవడం వలన అవి దుర్మార్గమైన పనులని అనిపించదు. అయితే వాక్యము ద్వారా తరచుగా మనం హెచ్చరింపబడుతుంటే శిక్ష మనకి చాలా దగ్గరగా ఉందని అర్థం చేసుకోవాలి. మన పొరుగువారికి శిక్ష విధింపబడి వారు నాశనమైనప్పుడు దానిని మనం హెచ్చరికగా తీసుకొని మన జీవితాన్ని మార్చుకోవాలి. దేవుని మాట వినక, దేవుణ్ణి లెక్క చెయ్యక ఈ లోకానుసారంగా జీవించేవారు ఎంతమంది అర్ధాంతరంగా చనిపోతున్నారో వారిని చూచి అయ్యో పాపం అనుకోవడమే తప్ప నాకు అలాంటి స్థితి రాకూడదనుకొని మారుమనస్సు పొందకపోతే మనకు కూడా అదే గతి తప్పదు.
సిలోయములోని గోపురము పడి చచ్చిన ఆ 18 మంది యెరూషలేములో కాపురమున్న వారందరికంటే అపరాధులని తలంచుచున్నారా? మీరు మారుమనస్సు పొందని ఎడల మీరందరును అలాగే నశింతురు అని లూకా 13:4-5 వచనాలలో దేవుడు హెచ్చరించేది మనం నాశనమవ్వకూడదనే. దేవుడు మనకిచ్చిన సమయంలోపు మనం మారుమనస్సు పొంది దేవుని మాట విని ఆయన మార్గములో నడిస్తే దేవుడు మన జీవితాలకు హామీ ఇస్తాడు. మరి దేవుని మాట వినడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము నీ మాట విని నీ మార్గములో నడిచి నీ మీద ఆధారపడి జీవించినట్లు నీ కృపను మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.